తక్షణమే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న ఐదు డిఎల్ను విడుదల చేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు డిమాండ్ చేశారు. దసరా పండుగకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం మూడు శాతం డిఏను మంజూరు చేస్తూ తీపి కబురు చెప్పింది. కానీ రేవంత్ రెడ్డి మాత్రం తెలంగాణ ఉద్యోగులకు చేదు ఫలితాలను అందిస్తున్నారని విమర్శించారు. ఎన్నికల ముందు పెండింగ్ డిఎల్ను తక్షణమే చెల్లిస్తామని చెప్పి ఇప్పుడు ఐదు డిఏలు పెండింగ్లో పెట్టారని విమర్శించారు. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకంత చిన్నచూపని ప్రశ్నించారు. కమిషనర్లకు బడా కాంట్రాక్టర్ల బిల్లులు విడుదల చేస్తూ ప్రభుత్వ ఉద్యోగులకు మొండి చేయి చూపిస్తున్నారని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ అభయహస్తం కాదని భస్మాసుర హస్తమని ఎద్దేవా చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా డెబ్బై మూడు శాతం గరిష్ట పీఆర్సీ అందించిన ఘనత కేసీఆర్ ప్రభుత్వానిదేనని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం పోలీస్ సిబ్బందికి పద్నాలుగు డిఏలు, ఐదు సరెండర్ లీవ్ పెండింగ్లో పెట్టడం సిగ్గుచేటని, ఐదు వేల ఐదు వందల కోట్లు కంట్రిబ్యూషన్ పెన్షన్ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం మళ్లించిందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి పోయే కాలం దగ్గర పడిందని, ఈ అన్యాయానికి, అహంకారానికి, అరాచకాలను ఎక్కువ రోజులు సహించరన్నారు. అలాగే ఇచ్చిన హామీలు అమలు చేయమని అడిగిన ఉద్యోగ సంఘ నాయకులపై అక్రమ కేసులు పెడతామని బెదిరించడం దుర్మార్గమని హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం దెబ్బతీసిందని హరీష్ రావు విమర్శించారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న ఐదు డిఎల్ను విడుదల చేయాలని, ఉద్యోగుల పీఆర్సీ ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఇక రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్స్ ను తక్షణమే విడుదల చేయాలని, ఉద్యోగుల అలవెన్స్, ఎరియర్స్ పెండింగ్ లో ఉన్న వాటిని విడుదల చేయాలన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ని పునరుద్ధరించడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లించిన ఐదు వేల ఐదు వందల కోట్లను తక్షణమే తిరిగి సిపిఎస్ కంట్రిబ్యూషన్ కు చెల్లించాలని డిమాండ్ చేస్తామన్నారు. చిరు ఉద్యోగులు, ఆశాలు, అంగన్వాడీలు, రేషన్ డీలర్లు, అర్చకులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, కాంట్రాక్ట్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ లెక్చరర్లను రెగ్యులరైజ్ హామీతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు వెంటనే హెల్త్ కార్డును అమలు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే రేవంత్ రెడ్డి బెదిరింపులకు ఉద్యోగులు భయపడాల్సిన అవసరం లేదని హరీష్ రావు అన్నారు. మీకు Brs party అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. మీ హక్కుల కోసం Brs party పోరాటం చేసిందని, తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో మీ పాత్ర గొప్పదని చెప్పారు. ఉపాధ్యాయ ఉద్యోగులు మీ పోరాటానికి బీఆర్ఎస్ అండగా ఉండి శాసనసభలో ప్రభుత్వాన్ని నిలదీస్తుందని చెప్పారు.